కోటా శ్రీనివాసరావు తెలుగువారికి పరిచయం అవసరం లేని పేరు. ఫలానా సినిమాలో కోటాలా చేశావు అని ప్రతి తెలుగు ప్రేక్షకుడు గుర్తు చేసుకునే పాత్రలు. వివిధ భాషల్లో 750కి పైగా సినిమాలు, విలక్షణమైన నటన. అహనా పెళ్ళంట, ఆమె సినిమాల్లో ఆయన చేసిన పిసినారి పాత్రలు ఒకటి నవ్విస్తుంది, ఇంకొకటి కోపం తెప్పిస్తుంది. చేసిన ఏ రెండు పాత్రలు ఒకేలా ఉండకుండా నటించి మెప్పించడం ఆయన ప్రత్యేకం. ఏ యాసనైనా సునాయాసంగా మాట్లాడడంలో దిట్ట. వాచకం, వాక్య విరామం కోటాగారి కంచుకోటలు. అంటే డైలాగ్ చెప్తున్నప్పుడు పదాల శబ్దాలను ఎక్కడ నెగ్గించాలో, ఎక్కడ తగ్గించాలో కోటాగారికి తెలిసినంతగా ఇంకెవరికీ తెలియదంటే అతిశయోక్తి కాదేమో. ఆయన నవ్వించగల villain, ఏడిపించగల comedian, రక్తి కట్టించగల character artist. నటన అనే యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్. ఆయన శరీరం జ్ఞాపకం, ఆయన నటన రక్త సంబంధం. జ్ఞాపకం చెరిగిపోతుంది, రక్త సంబంధం ఎప్పటికీ గుర్తుండిపోతుంది.